Master Telugu TV ప్రేక్షకులకి నమస్కారం. మరి చాలామంది ఇప్పుడు ఏడో తారీఖున గ్రహణ సమయం ఉంది. ఆ గ్రహణ సమయంలో గనక పట్టు విడుపు అయిన తర్వాత చాలామందికి ఒక సందేహం ఉండిపోతుంది. స్వామి, మేము వండిన నైవేద్యాలు కానివ్వండి, మరి మా ఇల్లు కూడా ఆ గ్రహణ సమయంలో ఇదంతా కూడా ప్రక్ష ప్రక్షాళన చేసుకోవాలి, మేము స్నానాలు ఎలా ఆచరించాలి, ఆ గ్రహణ విడుపు తర్వాత మా యొక్క రాశి వారికి ఏమిటి అని చెప్పి చాలామంది అంటున్నారు. ఈ యొక్క గ్రహణ సమయంలో గనక ఎవరైనా సరే దేవాలయానికి వెళ్ళకూడదు, ఇంటిలోనే ఉండాలి. ఆ దేవాలయంలో ప్రక్షాళన శుభ్రం చేసిన తర్వాత మనం చక్కగా శివాలయానికి వెళ్ళాలి. ఈ యొక్క పన్నె ఈ యొక్క పన్నెండు రాసుల వారు కూడాను ప్రతి ఒక్కరు కూడాను శివాలయానికి వెళ్ళి పంచామృత అభిషేకాలు చేయించుకోవాలి. ఆ శివనామ స్మరణలోనే ఉండాలి. ఎవరికైనా సరే లేని వారికి చక్కగా దానం ఇవ్వటానికి ప్రయత్నం చేయండి, లేని వారికి అన్నం పెడతానికి ప్రయత్నం చేయండి. గ్రహణం నుంచి ఎలాంటి ఇబ్బందులు కూడా మీకు దరిచేరవు. అంతేకాకుండా ఈ గ్రహణ సమయంలో దర్భగడ్డని గనక మనం వండే పదార్థాల్లో కనుక వేసుకొని, అలాగే మనం స్నానం చేసేటప్పుడు శిరస్సు మీద కూడా పెట్టుకొని దర్భగడ్డితో మనం స్నానం చేసి ఎలాంటి ఇబ్బందులు కూడా మన ఇంట్లో కూడా ఆవు గోమూత్రంతో కనుక మన ఇల్లంతా శుద్ధి చేసుకుంటే ఎలాంటి ఇబ్బందులు లేవు. ఆ శివనామ స్మరణలో ముందుకు వెళ్ళండి, అద్భుతమైన ఫలితాలు తీసుకుంటారు.